Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Burujupalli గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి. ఇంకొక గిత్త ఉందండి, చూద్దాము. ఈ జత అండి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి.